నల్గొండ, ఖమ్మం, మహబూబ్
హనుమంతరావు గారి ఇంట్లో మీ కమ్యూనిటీకి సంబంధించిన అన్ని పార్టీ నేతల సమావేశం జరిగింది. దాంట్లో Mallanna చేసింది తప్పు, అది అంటే Congress విమర్శించడం ప్రస్తుతం ఒక నిమిషం పలగొట్టడం తప్పు, అంటే తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే వ్యవహారంగా Mallanna తీరుందని చెప్పేసి అక్కడ మీ పార్టీ అంటే మీ కమ్యూనిటీ నేతలే ఖండించారు. అంటే మీ కమ్యూనిటీ మీకు మద్దతు లేదు, అది అంతర్గతంగా జరిగింది.
ఎవరైనా ఖండించిన ఆయన పేరు చెప్పు. అంతర్గతంగా జరిగితే నీకెట తెలిసింది బాయ్ సాబ్? ఆడు ఏం జరిగిందో నాకు తెలుస్తుంది కదా. ఇప్పుడు అది రహస్యమే అయిన తర్వాత నీకు తెలియదా? నా రహస్యం అంటే ఎవరికి తెలియని రహస్యం, నీకు తెలిస్తే అది ఓపెన్ అవుతుంది కదా. నేనేమంటున్నా అంత విషయం ఏంటంటే దానికి నాకు కూడా పిలుపు ఉండే, నేను కూడా పోవాల్సిండే.
ఎవరెవరు పాల్గొన్నారనేది మాత్రం తెలుసు.
నేను చంచల్గూడ జైల్లో మా బీసీ అధికారులను ఏసీబీలకు పట్టిస్తున్నటువంటి సందర్భంలో వాళ్లకు ఆత్మస్థైర్యం చెప్పడం కోసం నేను ఆ కార్యక్రమానికి పోయినా. పిలవలేదనేది అబద్ధం. అది మేమందరం కూర్చొని మాట్లాడుకొని నేనే వాళ్ళు ఏం మాట్లాడుతుంది కూడా నాకు చెప్పి, అన్న ఇది అనుకుంటున్నామని చెప్పారు. మీరు ఖండించలేదు అనేటువంటి మాట కాదు, ఖరా ఖండిగా ఖండించారు దాన్ని.
నల్గొండ, ఖమ్మం, వరంగల్.
బీసీజేఏసీ
Mallanna గారు, ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థి, బీఆర్టీ అభ్యర్థి గెలిచిండు. అక్కడ బీసీ వాదన లేదని ఓడిపోయినట్ట ఎట్లా మీరు రోజు?
అంటే బీసీ వాదం మీద ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు. ఒకరు పూల రవీందర్ గారు, ఇంకొకరు సుందర్రాజ్ యాదవ్ గారు నిలబడ్డారు. వీళ్ళిద్దరు కలిసి ఐదు వేల రెండు వందల ఓట్లు సంపాదించారు. ఐదు వేల రెండు వందల ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ఈ ఈ బీసీ అభ్యర్థులు వీళ్ళ కిందనే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కానీ, వీళ్ళ కిందనే కోదండరామ్ లాంటి వాళ్ళు బలపరిచినటువంటి అభ్యర్థులు కానీ, Congress అభ్యర్థులు కానీ వీళ్ళ కింద ఉన్నారు. అంటే సున్నా నుంచి ఐదు వేల రెండు వందల ఓట్లు సంపాదించిన బీసీ వాదం నలభై ఐదు యాభై సంవత్సరాల పిఆర్టీయుకు బీసీ వాదానికి ఉన్న గ్యాప్ ఎనిమిది వందల ఓట్లు. మరి ఇది బీసీలకు, బీసీ టీచర్లను ఇరవై ఐదు శాతం మంది బీసీ టీచర్లను మేము బీసీ వాదం వైపు మళ్లించగలిగినాం ఒక దెబ్బకు. ఇంకా వాదం గురించి మాట్లాడేక్కడిది, ఇంకా బరాబర్ వాదం నిలబడ్డదాడ.